ఇక్కడ మమ్మల్ని బలపరచాలని వచ్చారు. ఏదేమైనా సంతోషం. అదేవిధంగా కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. సంతోషంగా చెబుదామా? హల్లెలూయా. అందరికి వందనాలమ్మా. సమయాన్ని పోనివ్వకుండా ఒక హాఫ్ అన్ అవర్ దేవుని వాక్యాన్ని ఇప్పుడు 12:40 అవుతుంది. 12:40 అవుతుంది. 1:05 కల్లా 1:10 కల్లా నేను క్లోజ్ చేస్తా. దేవుని వాక్యములో నుండి మూల వాక్యము యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయము వాక్యములో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. 9వ వచనం.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకానికి వచ్చెను.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుతున్నది. అదేవిధంగా 10వ వచనం, ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజు దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న ఒక చక్కని అంశం ఏంటంటే, దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు. ఎవరై ఉన్నారమ్మా? యేసు ప్రభు వారి లోకానికి ఏమై ఉన్నాడంట? వెలుగై ఉన్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చుచు ప్రతి మనుషుని వెలిగిస్తుందంట. ప్రతి మనుషుని కూడా ఆ వెలుగును మరి వెలిగించాలని యేసు ప్రభు వారు తండ్రితో ఉన్నటువంటి ఆ సమానమైనటువంటి ఆ భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనక ఈ లోకానికి దేవుని బిడ్డలారా ఒక మనుషుని పోలికగా ఈ లోకంలో ఒక దాసుని స్వరూపాన్ని ధరించుకొని ఆయన ఎలా వచ్చాడంటే వెలుగుగా వచ్చాడు. చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగును కలిగించడానికి, చీకటిలో ఉన్న ప్రజలు ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగును చూడటానికి యేసు ప్రభు వారి లోకానికి వెలుగుగా వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నిజమైన వెలుగు. స్తోత్రం కలుగును గాక. ఆయన ఎవరు చెప్పండి అమ్మా? నిజమైన వెలుగు. మనమందరం కూడా మీరు వెలగాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారు, ఈ లోకానికి మీరు ఉప్పై ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా వాగ్దానంగా యెషయా గ్రంథము 60వ అధ్యాయం మొదటి వచనంలో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. మనందరికి తెలిసిన వాక్కు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉందండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా, మత్తయి సువార్త 17వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా యేసు ప్రభు వారంట ఆయన సూర్యుని వలె ప్రకాశిస్తున్నాడంట. ఎలా ప్రకాశిస్తున్నాడు చెప్పండి అమ్మా?
ఆయన ముఖము ఆయన ముఖము సూర్యుని వలె
చదవండి 17వ అధ్యాయం 2వ వచనం. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు
ప్రకాశించెను. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవాయెను.
వెలుగు వలె తెల్లవాయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన ముఖమంట సూర్యుని వలె ప్రకాశిస్తుంది. దేవుడు నిత్యము వెలుగుగా ఉన్నవాడు. దేవుడు నిత్యము వెలుగై ఆయన తన వెలుగులో అనేకులను మార్చాలని చూస్తున్నాడు. ఈ లోకముకి ఏమై వచ్చిందంట? ఈ స్టేట్మెంట్ ఎవరిస్తున్నారంటే యేసు ప్రభు కంటే ముందుగా వచ్చిన బాప్తీసం ఇచ్చే యోహాను యేసును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇదిగో నాకంటే నా తర్వాత రాబోతున్న ఆ దేవుడు ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన చెప్పుల వారిని ఇప్పటానికి కూడా నేను పాత్రుని కాదు, నేను తగ్గవలసింది, ఆయన మాత్రం హెచ్చవలసింది. నేను ఎవరినంటే ఆయన మార్గాన్ని సరళం చేయడానికి ఒక శబ్దాన్ని నేను, ఒక మాట నేను యెషయా ద్వారా పలకబడిన ఒక వ్యక్తిని నేనని యోహాను తన్ను గురించి సాక్ష్యం ఇచ్చుకొని యేసు ప్రభు వారిని గొప్ప చేశాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారిని గొప్ప చేసి ఏమంటాడంటే, ఇదిగో ఆయన నిజమైన వెలుగు, ఈ లోకానికి ఆయన వెలుగుగా వచ్చాడు. అయితే ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు వారు వెలుగై ఉంటే ప్రజలు ఎందుకు వెలిగించబడట్లేదు? యేసు ప్రభు వారు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు కదా, ఆయన వెలిగించడానికి లోకమంతటిని కూడా వెలుగుతో నింపడానికి, చీకటి అనేది లేకుండా మన జీవితాల్లో, మన ఆత్మీయ జీవితాల్లో వెలుగుని నింపటానికి. ఒకవేళ భూమి మీద వెలుతురు ఉండొచ్చు, కానీ మన జీవితంలో చీకటి ఉంది. ఒకవేళ లోకంలో మనకు వెలుతురు కనబడవచ్చు, కానీ లైట్ల ద్వారా, సూర్యుని ద్వారా, కానీ ఒక వ్యక్తి జీవితంలో చీకటి కమ్ముకోనుంది. అయితే ఎందుకు ప్రజలు వెలుగులోకి రాకపోతున్నారు? చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం వెలుగుమయంగా ఉండాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం, త్వరగా రిఫరెన్స్ అందియండి.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
చూడండి, 22వ వచనంలో దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటమయమై ఉండును. ప్రజలు చాలా మంది ఈ వెలుగులోకి ఎందుకు రాలేకపోతున్నారంటే వారి దేహములో వారి కన్ను వారు చూచిన దాన్ని బట్టి వారిలో వారికి చీకటి వచ్చేసిందంట. ఈ దేహానికి దీపం ఏందంటమ్మా? కన్ను కదా. కళ్ళు చాలా ప్రాముఖ్యమైనది. కంటి గురించి మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలంటే మనం చూచే విధానంలో కానీ, నిజంగానే మనం చూపును కోల్పోతే మనకి చీకటే కనపడింది కదా. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ దేహానికి దీపం అంతా కూడా దేవుడు మన కంటిలో పెట్టాడు. అందుకని యోబు అంటాడు, జాగ్రత్త గలవాడు యోబు అంటాడు కదా. యోబు గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనంలో, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగా చూతును. 31వ అధ్యాయము 1వ వచనం యోబు అంటాడు కదా, నా కన్నులతో
ఇప్పుడైతే
నేను నా కన్నులతో నిబంధన
నేను నా కన్నులతో
చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగ చూచుదును?
కన్యకను నేను ఎలాగూ చూచుదును. చాలండి. యోబు ఎంత ప్రతిష్టతలోకి వచ్చాడంటే చూడటం తప్పు కాదు, కానీ చూపు ఏం చేస్తుందంటే మనుషుల్ని పాపంలోకి నెట్టివేస్తుంది. మోహపు చూపుల్లో పడివేసి ఒక స్త్రీని చూసిన వెంటనే, ఒక స్త్రీ పురుషుని చూసిన వెంటనే వారి మనసు ఏం చేస్తుందంటే అపవాది దాడి వారిని పాపపు ఆలోచనలోకి ప్రేరేపిస్తుంది. అందుకనే దేవుడు ఏమన్నాడంటే మోహపు చూపే పాపం అన్నాడు. ఇదివరకు యేసు ప్రభు వారు ఆజ్ఞల్లో వ్యభిచారించొద్దు అని చెప్పాడు, కానీ సువార్తలోకి వచ్చేసరికి దేవుడు ఏం చేశాడంటే మోహపు చూపును కూడా పాపంగా ఏం చేశాడు. మోహపు చూపు కూడా ఒక స్త్రీని మనం చూడకూడదు. ఎంత అందంగానే ఉండి, ఎంత బాగుగానే ఉండి, ఎంత శుభ్రంగానే ఉండి, దేవుని బిడ్డలారా, మనం మన కంటిని కాపాడుకున్నప్పుడే ఈ దేహం అంతా కూడా వెలుగుమయంగా ఉంటది. మన కంటిని కాపాడుకుంటే ఎలా ఉంటదమ్మా? అసలు కంటి విలువ అర్థం కావట్లేదు కొంతమందికి. ఫోన్ తీసుకొని 24 గంటలు ఒక రోజు ఒక కూడికలోని వాకింగ్ వెళ్తా ఉంటే ఇంతే ఉంటాడండి, చిన్న పిల్లోడు ఇంతే ఉంటాడు. ఆ కూడికి వస్తే పర్లేదులే వాక్యం వింటాడు అనుకున్నా, వాడు ఆ కూడిక స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా 2-3 గంటలు ఫోన్ చూస్తానే ఉన్నాడు. 2-3 గంటలు కంటల్లో వాక్యం జరుగుతా ఉంది, పాటలు పాడుతా ఉన్నారు, కంటిన్యూగా ఫోన్ ఫోన్ ఫోన్. ఏదనంటే మనకు సంబంధించిన వాళ్ళు కాదు కదా, చివరిలో మాట చెప్దాంలే, నేనేం కదిలీలే, వాళ్ళ అమ్ముంది పక్కనే, జాగ్రత్త చేసుకోవాలి కదా. 3 గంటలు వాడు ప్రార్థన అయిపోయిన దాకా చూస్తా చూస్తా గేమ్ ఆడతా, చూస్తా గేమ్ ఆడతా, కంటి దగ్గరలో పెట్టుకొని చేస్తా ఉన్నాడు. చూసారు అపవాది ఏం చేస్తున్నాడంటే, అందుకనే దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, సువార్త ప్రకాశము ప్రకాశింపకుండానట్లు ఈ యుగ సంబంధమైన దేవత అనేకుల మనోనేత్రాలకి గుడ్డుతనము కలగజేసిందంట. హల్లెలూయా. 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా దేవుని బిడ్డలారా, కొరింథీ 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ప్రకారం సువార్త ప్రకాశం అంట వారికి ప్రకాశింపకున్నట్లుగా ఈ యుగ సంబంధమైనటువంటి ఏం చేసిందంట, వారి మనోనేత్రాలకి గుడ్డితనం. చదవండి ఆ వాక్యం.
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన
అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గుడ్డితనము కలుగజేసెను.
మనోనేత్రాలకు ఏం చేసిందంటమ్మా? గుడ్డితనం. ఈ రోజు అనేకులు గుడ్డితనం అనే ఆత్మీయ దీన స్థితిలో ఉన్నారండి. ఎంత సువార్త వినబడుతున్నా, ఎంత వాక్యము ప్రబలుతున్నా దేవుని బిడ్డలారా, ఆ గుడ్డితనంలో ఉండి సువార్త శక్తిని అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఈ రోజున మాకు హృదయంలో పెట్టిన దేవుని భారం సువార్త భారం. ఇటు సంఘ కాపరిగా దేవుని పని చేస్తానే ఏ రోజు ఖాళీగా ఉండకుండా మేము సువార్త చేస్తానే ఉంటాం. ఈ నాలుగు గోడల మధ్య 10 మంది వస్తున్నారులే సంతోషపడి అట్లాంటి సేవ కోసం కాదు మేము ఇక్కడ ఆంధ్రాలో నిలుచుంది. దేవుని పని భారంగా చేయాలి. దేవుని పని మన కంఠంలో ఈ రోజే మన చివరి రోజు కదా, ఈ రోజే నాది అన్నట్లుగా దేవుని పని చెయ్యాలని ఏ రోజు ఖాళీగా ఉండకుండా ఎక్కడో ఒక చోట వీధుల్లో కానీ, బస్ స్టాండ్ లో కానీ, రైల్వే స్టేషన్ లో కానీ దారి పొడవునా వెళ్తున్న వారు మాకు సంబంధించిన వాళ్ళు కాదు, వారు అన్యులు, విగ్రహారాధికులు, భయంకరమైన పరిస్థితులు. అన్నా దేవుని వాక్యం చదువుకోండి, యేసు ప్రభు నిజమైన దేవుడు. సువార్త, దేవుని మాటల్లోని సువార్త, పర్సనల్ ఇవాంజలిజం, వారితో వ్యక్తిగతంగా మాట్లాడి అవకాశం ఇస్తారేమో దేవుని గురించిన పరిచయం వారికి తెలియజేద్దాం, యేసు ప్రభువులో ఉన్న రక్షణ, ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని వారికి తెలియజేద్దామంటే ఒక్కొక్కరు చూస్తారని మా మీద ఉరుమురుమురు చూపులు, ఏదో మేము హంతకుల్లాగా, ఉగ్రవాదుల్లాగా. అన్నా నేను అన్న ఆరంభంలో రోడ్డు పక్కన ఆ సువార్త చేస్తూ నాకు పరిచయం అయ్యాడు కదా, ఆయన భయపడతా ఉంటాడు, నాకంటే ఎక్కువ భయం ఆయనకే. స్టార్టింగ్ లో ఎక్కువగా భయపడేవాడు. అన్న చెప్పాడు, అన్నా అసలు భయపడొద్దు, నిన్ను చూస్తే భయపడతారు అసలు వాళ్ళు, మంచి ఎస్ఐ లాగా హైట్, నీకున్న హైట్, నీకున్న పర్సనాలిటీ అన్నా, నువ్వు అసలుకి నువ్వు పోలీసు అన్న అసలు ఎవరు నిన్ను చూస్తేనే వాళ్ళు భయపడి వెళ్ళిపోతారు, నువ్వు భయపడొద్దు అంటే సరే ఎట్టో కట్ట మేము ఇద్దరం కలిసి చేస్తా ఉన్నాం, దేవుని పనిలో వెళ్తున్నాం. ఒక్కొక్కరు ముఖం మీద ఇసిరేసి వెళ్ళిపోతున్నారు పత్రికలు, ముఖం మీద, మా ముఖం మీద. ఒక్కొక్కరు వాదనలు వేసుకొని గద్దిస్తా ఉంటారు, ఎట్టబడితే అట్ట మాట్లాడుతూ ఉంటారు. మేము చెప్పేది సువార్త. సువార్త అంటే మంచి వార్త. హల్లెలూయా. చూసారా దేవుని బిడ్డలారా, ఈ యొక్క యుగ సంబంధమైన దూత దేవత మరి అనేకులు అవిశ్వాసులైన వారికంట మనం రక్షించవలసింది ఎవరిని? అవిశ్వాసులనే కదా. విశ్వాసం గురించి తెలియని వారికి సువార్త చెప్పాలి కదా, క్రీస్తును పరిచయం చేయాలి కదా, వారికి తెలియజేయాలి కదా. దాని కొరకే ప్రయాసపడుతుంటే సువార్త శక్తిని వారు గ్రహించట్లేదు. ఎందుకంటే వారు దేవుని బిడ్డల కళ్ళ ద్వారా చూసిన పాపము ద్వారా వారి జీవితం అంతా కూడా, వారి దేహం అంతా కూడా చీకటే అయిపోయిందంట. హల్లెలూయా. యేసు నామములో మనము వెలిగించబడుదుము గాక. మన కళ్ళు పవిత్రంగా కాపాడుకొని పరిశుద్ధ వాక్యం చదవటానికి మన కళ్ళను మనం ఉపయోగించుకుందుము గాక. హల్లెలూయా. మరొక విషయం దేవుని బిడ్డలారా, లోకంలోకి వెలుగు వచ్చింది, నిజమైన వెలుగు. అయితే మొట్టమొదటిది ఎందుకు వెలిగించబడట్లేదంటే వారు కళ్ళు చెడ్డవైనందున. వారు ఏది పడితే వారు చూస్తున్నారు కాబట్టి ఫోన్ ద్వారా, టీవీ ద్వారా వారి కంటికి కనబడుతున్న దృశ్యాలన్నీ చూసి పాపాన్ని మరి వారి దేహంలోకి తీసుకొని వారి హృదయంలో నింపుకొని ఆ వెలుగులోకి వారు రావట్లేదు. రెండవది ఎందుకు రావట్లేదు అంటే ప్రజలు, ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయములో, యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము 20వ వచనాన్ని చదువుకుందాం.
తీర్పు ఇదే, వెలుగు లోకంలో
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోకి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
తమ మనుషులు
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడుకున్నట్లు వెలుగునొద్దకు రాడు. హల్లెలూయా. చూసారా, రెండవది వెలుగులోకి ఎందుకు రావట్లేదంటే దేవుని బిడ్డలారా, తమ క్రియలు చెడ్డవైనందున. ఎందుకు రావట్లేదు చెప్పండి అమ్మా? క్రియల్లో కూడా వారి క్రియలు చెడ్డవైనవి, వారు చేసే పనులన్నీ చెడ్డ పనులే కాబట్టి ఈ యొక్క వెలుగును వారు ప్రేమించట్లేదు, ఈ వెలుగులోకి రావట్లేదు. వెలుగులోకి వస్తే వారి రహస్య పాపాలన్నీ బయటపడాలి, వారు ఒప్పుకోవాలి. ఈ దేవుల్లోకి ఈ నిజమైన రక్షకుడు, ఇదిగో నేను నిజమైన వెలుగు అని చెప్పాడు కదా, ఈ వెలుగులోకి వస్తే వారి రహస్య పాపాలన్నీ బయటపడతాయి. ఒక ఆయన నిర్మాత, సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి ఆర్జీవిని ఏమంటారన్నా, రామ్ గోపాల్ వర్మ. ఈ చిన్న వీడియో క్లిప్ చూశానండి, చిన్న వీడియో క్లిప్, రామ్ గోపాల్ వర్మ చిన్న వీడియో క్లిప్ లో ఇంటర్వ్యూలో ఏమంటున్నాడంటే డైరెక్ట్ గా చెబుతున్నాడు, అయ్యా నువ్వు ఎందుకు దేవుణ్ణి నమ్మవు అంటే నేను పాపాలు ఎక్కువ చేయాలి కాబట్టి నేను నమ్మను అంటున్నాడు. నిజమండి స్టేట్మెంట్, వీడియో నా సేవింగ్ లో ఉంది వీడియో, మీకు కావాలంటే వినిపిస్తా. నువ్వు దేవుణ్ణి నమ్ముతావు అంటే నేను నమ్మను అన్నాడు. ఎందుకు నమ్ము నువ్వు దేవుణ్ణి అంటే, నేను దేవుణ్ణి నమ్మితే పాపం చేయలేను. ఏమన్నాడమ్మా? దేవుణ్ణి నమ్మితే నేను పాపం చేయలేను, నాకు ఇష్టం వచ్చిన జీవితాన్ని నేను జీవించలేను, స్పష్టంగా ఒప్పుకున్నాడండి. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు దేవుళ్ళలోకి రావట్లేదు. నువ్వు చెప్పినా, నువ్వు గద్దించినా, నువ్వు ప్రేమించినా దేవుళ్ళలోకి రావట్లేదు అంటే వాడు ఇంకా ఏదో చేయాలనుకున్నాడు, వాడికి ఇంకా పర్సనల్ జీవితం ఉంది, వాడు ఇంకా ఏదో అనుభవించాలనుకున్నాడు, తన జీవితంలో ఇంకా ఏదో ఉంది కాబట్టి ఈ యొక్క వెలుగులోకి రావట్లేదు. ఆర్జీవి స్పష్టంగా ఒప్పుకున్నాడు. అలాంటి ఒప్పుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, వారి క్రియలు చెడ్డమైనందున వారు ఆ వెలుగులోకి రావట్లేదు, ఆ వెలుగు వారి మీద ఉదయించట్లేదండి. మన క్రియలు, మన ప్రవర్తన, దేవుని బిడ్డలారా, మన క్రియలన్నీ కూడా, ఇగో నీ క్రియా ఫలాన్ని నువ్వు పొందుకుంటావు కాబట్టి నువ్వు నీతి క్రియను జీవిస్తూ, మరొక వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం ప్రకారంగా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం ప్రకారంగా మీ సత్క్రియలు చూడండి, అక్కడ వాక్యం చదవండి త్వరగా. 5వ అధ్యాయం 16వ వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మీ వెలుగు ప్రకాశింపనీయుడి. హల్లెలూయా. మనుషులు ఏం చూసి దేవుని మహిమపరుస్తారంట? మనలో ఉన్న సత్క్రియలు. నువ్వు చెడ్డ క్రియలు చేసినంత కాలము దేవుని దగ్గరకు రావు. తమ క్రియలు చెడ్డవైనందున వారు చీకటినే ప్రేమిస్తున్నారు కానీ వెలుగును ప్రేమించట్లేదు. నువ్వు సత్క్రియ చేస్తే నీ ద్వారా దేవునికి మహిమ కలిగిద్దండి. నువ్వు నోరు దించుకొని దేవానికి స్తోత్రం అని అరవకపోయినా పర్వాలేదు, నువ్వు గంతులు వేసి ఉజ్జీవంగా ఎగరపోయినా పర్వాలేదు, నువ్వు సత్క్రియలు, మంచి క్రియలు, మంచి పనులు చేస్తే నీ ద్వారా దేవునికి మహిమ కలిగింది. ఈయన దేవుని బిడ్డండి, అందుకని ఇలాగ జీవిస్తున్నాడు. ఈయన దేవుని బిడ్డండి, అందుకని ఇలాగ ప్రవర్తిస్తున్నాడు అన్న వెంటనే ఎవరికి మహిమ వచ్చి చెప్పండి అమ్మా? దేవునికే కదా. నీ ద్వారా నువ్వు చేసే పనుల ద్వారా వచ్చే మహిమ దేవునికి ఆరోపితమైంది. కాబట్టి నీ సత్క్రియల ద్వారా, నీ మంచి క్రియల ద్వారా నువ్వు దేవునికి మహిమను తేవాలి. కొంతమంది ద్వారా దేవునికి అవమానం కలుగుతా ఉంది. మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్ని జనుల ఎదుట దూషించబడుతుంది. అనేకులు ఈ చర్చికి వెళ్ళే వారిని చూస్తే కొంతమంది నేను రానండి అంటున్నారు. అయ్యా మేము వాళ్ళని కాదయ్యా మీరు చూడాల్సింది, ప్రభువును చూడండి అయ్యా, మేము మళ్ళా చెప్పుకోవాలి. అసలు మనుషులు ఎవ్వరు నమ్మదగిన వాళ్ళు కాదు, ఎవరు సరిగ్గా ఉండలేరు దేవుని కృపచేత తప్ప. కాబట్టి ఏ మనుషుల్లో నువ్వు లోపాలు చూసినా అసలు నువ్వు చర్చికి కాదు కదా యేసు ప్రభు అనే మాట కూడా నువ్వు ఎత్తలేవు. కాబట్టి మన యేసు ప్రభు ఎవరంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఏ దోషము లేదండి. పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి యేసు ప్రభుని చూస్తే చాలు, ఎలాంటి దుష్కార్యాలు చేసే వ్యక్తి అయినా ఆయన దగ్గరికి రాగలుగుతాడు. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారంటే దేవుని చూసే తక్కువ, చర్చికి వెళ్ళే వాళ్ళు చూసేది ఎక్కువ. దేవుని చూసి నేర్చుకునేది తక్కువ, ఈ ప్రజలు చూసి నేర్చుకునేది ఎక్కువ. దేవుని బిడ్డలారా, గనుక మన సత్క్రియల ద్వారా, మన మంచి క్రియల ద్వారా మనం ప్రభువుకి మహిమ తేగలుగుతాం. కాబట్టి ప్రజలు ఆ వెలుగులోకి రాకపోవటానికి రెండో కారణం ఏందమ్మా? తమ క్రియలు చెడ్డవైనందున. మీరు స్పందించాలా? అవునని గాని కాదని గాని ఏదో ఒకటి అనాలి. మీరు ఉన్నారు కాబట్టి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. యేసు రక్తమే జయమనండి. యేసు రక్తమే జయం. కోడి మాంసమే బలం. ఆదివారం వచ్చిందంటే మనకేం లేదు ఈరోజు కోడి మాంసం. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా నెలలో ఒక రోజు ఉంటుంది, ఖచ్చితంగా సమృద్ధిగా తిన్నాం. హల్లెలూయా. కోడి మాంసం అంటే మాకు భయమే లేదు, చేయగలుగుతాం. కానీ మా దేవుడు మమ్మల్ని బలపరిచిన కొలది అది చేస్తా ఉన్నాడు. స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రజలు దేవుని నామాన్ని మహిమపరచాలంటే మన సత్క్రియలను చూసి అనేకులు యేసు ప్రభు దగ్గరికి రావట్లే. కారణం ఏంటంటే వారి క్రియలు చెడ్డవైనందున. మూడో కారణం కూడా చెప్పి నేను ముగించేస్తా. అపోస్తుల కార్యముల గ్రంథము మూడో కారణం కూడా చెప్పి నేను ముగించేస్తా. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుకుందాం. 41వ వచనం.
కాబట్టి అతని వాక్యం
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి.
బాప్తీసం పొంది ఆ దినమందు ఇంచుమించు
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు.
మంది చేర్చబడి
దేవునికి స్తోత్రం చేద్దామా? చూసారా దేవుని బిడ్డలారా, ఆ దినమందు ఆయన వాక్యం విన్నారు. పేతురు ప్రసంగించగా అందరు వాక్యం విన్నారండి. అయితే ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు. స్తోత్ర. ఈ రోజున ఎవరు దేవుని దగ్గరికి రాగలుగుతారు, ఎవరు ఆ వెలుగులోకి రాగలుగుతారంటే వాక్యాన్ని అంగీకరించేవారు. స్తోత్ర. ఇంత అరిసరిసి పాస్టర్లు చెబుతారా గొంతు దించుకొని? నేను కూడా అరిసరిసి ఇంకా చెబుతా, మైక్ వస్తుందిగా ఎందుకు చెప్పటం, అందుకని చిన్నగా చెబుతున్నా. స్తోత్రం చెప్పండి. మైక్ లేకపోతే అరిసరిసి చెప్పాలి, ఎగిరెగిరి చెప్పాలి. ఇప్పుడు ఎగిరెగిరి అనుకో మీ అందరి మీద నేను ఇంకా పారులాడుతా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, అతని వాక్యము అంగీకరించిన వారు. ఎంత అరిసరిసి గోలబెట్టి పాస్టర్లు వాక్యం చెప్పి వాక్యం చెప్పి మీకు వాక్యాన్ని అందిస్తుంటే చివరికి ఏం చెప్పాలని వెళ్ళిపోతా ఉంటారు. చివరికి ఏం చేస్తారమ్మా? ఏదో చెప్పాను ఈ వారం, పోయిన వారం నేను ఒక వాక్యం చెప్పా, గుర్తున్న వాళ్ళు చేతులు ఎత్తితే మీరు ధన్యులు. ఒక మాట చెప్పండి, గుర్తున్న వాళ్ళు ఏ వాక్యం చెప్పండి? అది అమ్మగారి వందనాలు చెప్పండి ఒకసారి, చప్పట్లు కూడా చెప్పండి. ఒక్కళ్ళు చెప్పిన సంతోషమే కదా. నేను 4 వాక్యాలు చెప్పాను, నాకు గుర్తే. నేనైతే ఏమన్నాడు దావీదు? నేనైతే
నేనైతే దేవుని మందిరంలో
దేవుని మందిరంలో ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను, నేనైతే ఇలాగ నీ మందిరంలో ప్రవేశిస్తానని దావీదు చెప్పాడు. దేవుని బిడ్డలారా, వాక్యము విస్తారంగా ఎత్తబడుతుంది. వాక్యము అంగీకరించట్లేదు ప్రజలు, వాక్యాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు. తమ జీవితంలోకి ఆ వాక్యాన్ని దేవుని బిడ్డలారా తీసుకుంటే ఈ వాక్యం ఏం చేస్తుందని ఎందుకు చెప్తున్నానంటే, వాక్యం గురించి మనం వెలుగులోకి రావాలంటే వాక్యానికి లింక్ అయి ఉంది. 119వ కీర్తన చూడండి, 119వ కీర్తన 130వ వచనాన్ని చదువుకుందాం. వాక్యం ఎందుకు అంగీకరించాలంటే 119వ కీర్తన 130వ వచనాన్ని చదువుకుందాం.
నీ వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలిగెను, అవి తెలివి లేని వారికి
ఆమేన్, హల్లెలూయా. మనకి వెలుగు కలగాలంటే ఇక్కడ లింక్ అయింది వాక్యానికి. నీ వాక్యము వెల్లడవుతున్న తోడనే వెలుగు కలుగుతుందంట.
వెలుగు కలుగు.
హల్లెలూయా.
అవి తెలివి.
అందుకనే వాక్యం కొరకు దేవుని బిడ్డలారా ఎక్కువగా ఆతృత కలిగి ఉండాలి. వాక్యం ఎత్తబడుతున్నప్పుడు మన హృదయం ఎలా ఉండాలంటే మంచి నేలగా, లూదియ హృదయము తెరవబడినట్లుగా. దేవుని బిడ్డలారా ఒక ట్యాప్ తిప్పి బిందె బోర్లా వేస్తే ఎన్ని నీళ్లు పెట్టినా కానీ దానివల్ల ఉపయోగం లేదు. నీ వాక్యం తెరవబడకుండా గొప్ప గొప్ప ప్రసంగికులు, ఉజ్జీవ ప్రసంగికులు, భారం కలిగిన వారు ఎంతమంది నీకు ప్రసంగించినా, ఎంతమంది నీకు బోధించినా దానివల్ల ఉపయోగం లేదు కదా. ఈ వాక్యం వెల్లడవుతుండనే, అంటే మాట బయటకు వస్తుండగానే వెలుగు కలుగుతా ఉంది. మాట బయటకు వస్తుండగానే నీ త్రోవలు సరళం చేయబడతాయి. నీ మాట వాక్కు బయటకు వస్తుండగానే ఈ మాటే నీ పాదములకు దీపమై ఉంది. 105 చదవండి, 105వ వచనం కూడా చదవండి, 105వ వచనం కూడా.
నీ వాక్యము నా పాదములకు దీపమును,
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నా త్రోవకు వెలుగునై ఉన్నవి.
హల్లెలూయా. దేవుని వాక్యం ఏముందంటమ్మా? ఆ వాక్యం వెల్లడవుతుండగా తోడనే వెలుగు కలుగుతుంది. అదే విధంగా ఆ వాక్యమే మన పాదములకు దీపము. వాక్యం ఏముందంటమ్మా? పాదములకు దీపమై ఉంది. మన త్రోవను చూపిస్తా ఉంది. కాబట్టి వాక్యం వింటున్నప్పుడు శ్రద్ధగా మనము మనసు కలిగి వాక్యం వినాలి. వాక్యం అంటే రోజు వినేది కదా, అట్లా కాదు. ఈ రోజు ఒక కొత్త కోణంలో ప్రభు నాతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజు ఒక మాటతో దేవుడు నన్ను దర్శించబోతున్నాడు. ఒక ప్రత్యేకమైన మాటతో నన్ను కట్టబోతున్నాడు. నేను ఎంత బాధగా ఉన్నాను కదా, ఈ వాక్యమే దేవుడు నన్ను దర్శించి నా బాధలో నెమ్మదిని కలిగించేది కనుక ఆ వాక్కు ద్వారా నాతో మాట్లాడబోతున్నాడని వాక్యాన్ని విని అంగీకరించాలి. ఎందుకంటే ఈ వాక్యానికి ఎంత శక్తి ఉందంటే దేవుడు బిడ్డలారా, ఈ వాక్యం అంగీకరించడం ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, ఈ వాక్యం అంటే ఆత్మలను రక్షించడానికి శక్తి అయి ఉందంట. దేవునికి స్తోత్ర. ఆత్మలను రక్షించడానికి వాక్యానికి శక్తి ఉంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయములో ఆ మాట 21వ వచనంలో స్పష్టంగా ఉంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం, 21వ వచనం, యాకోబు పత్రిక 1వ అధ్యాయము.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరించుడి.
ఆమేన్, హల్లెలూయా. ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆకలి అవుతున్నా చెప్పాలి హల్లెలూయా. ఇంతమంది ఉన్నారా? మీ ఆకలి ఏంటంటే ఆత్మీయ ఆకలి కదా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా చూడండి, ఆత్మలను రక్షించడానికి ఈ వాక్యానికి శక్తి ఉందండి. అందుకనే ఈ వాక్యాన్ని ఏం చేయాలంటే మనం అంగీకరించాలి. ఆనాడు పేతురు, పిరికివాడైనటువంటి పేతురు ఆత్మచేత నింపబడి ఒక మాటను యేసుక్రీస్తు సువార్తను ప్రకటించగానే ఇంచుమించు 3000 మంది అంగీకరించారంట. ఈరోజు ఒక్కడికి వాక్యం చెప్పి మార్చడానికే మేము చాలా పైకి కిందికి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే వారు అసలు హృదయాన్ని తెరవట్లేదు, వాక్యాన్ని అంగీకరించట్లేదు. నేనైతే దేవుని బిడ్డలారా ఒక ఆమె గురించి రోజు ప్రార్థన చేసేవాడిని, రోజు ప్రార్థన చేసేవాడిని. పాస్టర్ గారు కూతురు ఆమె, రక్షణ లేదు. అందరూ బాప్తీసం పొందుకొని చెప్పేది ఎవరు? మేమే, పాస్టర్ గారులం, పాస్టర్ గారు పిల్లలం. పెళ్ళయింది, పిల్లలు అన్నీ ఉన్నారు, కానీ బాప్తీసం మాత్రం లేదు. వాక్యం వింటుంది వెళ్ళిపోతుంది, వాక్యం వింటుంది వెళ్ళిపోతుంది, వాక్యం వింటుంది వెళ్ళిపోతుంది. మరి ఎందుకు రక్షణ పొందట్లేదు? అంగీకరించట్లేదు. ఇది నాది కాదులే, ఇంకా టైం ఉంది కదా. చెప్పి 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 ఒకసారి ఉన్నది ఉన్నట్టు కొండ బద్దలు కొట్టేటట్టుగా ఆమెకే తగిలేటట్టు చెప్పారు. మొత్తానికి చివరిలో రక్షణ పొంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చివరికి పట్టబడింది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, వాక్యం దేవుని బిడ్డలారా బయటకు వస్తా ఉందండి. ఈ కడవరి దినాల్లో ఈ ఆత్మలను రక్షించగలిగటానికి వాక్యానికే శక్తులు తప్ప మా మాటల ద్వారా దేవుని బిడ్డలారా, మా మంచి ఉపమానాల ద్వారా, మేము ఏదో కథలు అల్లుకొని చెప్పటం ద్వారా ఒక వ్యక్తికి వెలుగు కలగదు, ఒక వ్యక్తి శక్తి చేత నింపబడలేడు, ఒక వ్యక్తి దేవునిలోకి రాలేడు. కానీ అందుకనే వాక్యం టు వాక్యమే ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈ వాక్యానికి శక్తి ఉందండి. ఈ వాక్యమే మార్చగలదు, ఈ వాక్యమే దేవుల్లో స్థిరపరచగలదు, ఈ వాక్యమే ఒక వ్యక్తిని కట్టగలదు, ఈ వాక్యమే దేవుని బిడ్డలారా వెలుగులోకి నడిపించగలదు. తమ క్రియలు చెడ్డవైనా గాని, వారి కన్ను చెడిపోయినా గాని, వారు ఎలాంటి ప్రవర్తన కలిగిన వారైనా దేవుని బిడ్డలారా ఈ వాక్యం విన్న తోడనే, ఈ వాక్యం అంగీకరించిన తోడనే వారికి వెలుగు కలుగుతా ఉంది. వారి త్రోవలన్నీ సరళం చేయబడతా ఉన్నాయి. కాబట్టి వాక్యాన్ని మనం ఎక్కువగా వినేవారుగా. ఈ రోజున అన్ని ముచ్చట్లు మనం చెవులు వేసుకుంటా ఉంటాం. వాడు తెచ్చాడని, ఈడు తెచ్చాడని, ఆమెకు అదయిందని, ఈమెకి ఇదయిందని అన్ని వార్తలు ఇని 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 మైండ్ అంతా ఖరాబు చేసుకొని ఉంటాం నీరసంగా. ఎలా ఉంటారు చెప్పండి అమ్మా? దుష్ప్రచారాలన్నీ విని, ఆ కొంపల గురించి ఈ కొంపల గురించి అన్ని విని, మొత్తానికి అన్ని నింపుకొని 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 హృదయం అంతా కూడా నింపబడి ఉంటుంది. వాక్యానికి మాత్రం చోటు ఉండదు. ప్రతి హృదయంలో ఒక శూన్య స్థితి ఉంటదంట. ప్రతి హృదయంలో ఒక శూన్య స్థితి. ఆ శూన్య స్థితిని నువ్వు దేని చేత నింపుకుంటావో అదే నిన్ను వేలుబడి చేసింది. నువ్వు మంచి మాటలతో నీ హృదయాన్ని నింపుకుంటావా? వాక్యముతో నీ హృదయాన్ని నింపుకుంటావా? వాక్యమే నీ జీవితంలో కనబడతా ఉంటది. వాక్యాన్ని నువ్వు మాట్లాడుతూ ఉంటావు, వాక్యానుసారంగానే జీవిస్తావు. నువ్వు లోకమంతా నింపుకొని నువ్వు జీవిస్తుంటే నీలో కూడా నీ ప్రవర్తన కూడా లోకానుసారంగా ఉంటది. కాబట్టి ఎక్కువగా వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని అంగీకరించాలి. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు చెప్పండి, ముగించేస్తా. అర్ధ గంట అయిపోయింది, స్టాప్ వాచ్ పెట్టుకున్నా మీకోసం, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చెప్పండి, మూడు విషయాలు చెప్పండి. లోకములోకి నిజమైన వెలుగు ఉంది, అయితే వెలుగులోకి ఎందుకు రావట్లేదు అంటే మొదటి కారణం చెప్పండి, వారు కన్ను చెడినదైనందున వారు వారి దేహం అంతా చీకటమైపోయి వెలుగులోకి వారు రావట్లేదు. రెండవది, తమ క్రియలు చెడ్డవైనందున వారు దేవుల్లోకి రావట్లేదు. మూడవది, వారు వాక్యాన్ని వింటున్నారు కానీ అంగీకరించట్లేదు కనుక వారు దేవుల్లోకి రావట్లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్నాం, ఆ వాక్యాన్ని అంగీకరించి శక్తి కలిగిన ఆ మాటల చేత నింపబడి దేవునిలో కొనసాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇంతవరకు నీ వాక్కు ద్వారా నాయన నీ ప్రత్యక్షతను అయా అందరికీ మీరు బయలుపరిచినందుకై మీ నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి. అయా ఈ రోజున అయా సవిస్తారముగా నీ వాక్యం ఎత్తబడుతున్నా గాని ఆ విశ్వాసులైన వారు ఎందుకు రావట్లేదంటే ఈ యుగ సంబంధమైన దూత వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలుగజేసింది. వారి కన్నులు నాయన చీకట్లో ఉన్నాయి ప్రభువా. వారి జీవితం చీకట్లో ఉంది నాయన. అయ్యా, వారి క్రియలు చెడ్డవైనందున వారు వెలుగును ప్రేమించట్లేదయ్యా, నీ యొద్దకు రావట్లేదయ్యా. అయ్యా, నీ నామములో నాయన మేమందరం కూడా వెలిగించబడుదుము గాక. నీ వాక్యం సెలవిస్తుంది, మీరు చీకటి సంబంధులు కారు, మీరు వెలుగు సంబంధులని నీ వాక్యం సెలవిస్తా ఉంది నాయన. మేము వెలుగు సంబంధులమై, ఇదిగో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లమని నీ వాక్యం ప్రకటింపబడినట్లుగా మేము ఎప్పుడు నాయన తేజరిల్లే వారంగా ఉండాలయ్యా. మా వెలుగు ప్రకాశమానంగా వెలిగింపబడును గాక. దీప స్తంభం మీద మా దీపాన్ని మేము పెట్టుదుము గాక తండ్రి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. వాక్యము ద్వారా బిడ్డలను మీరు సరిచేసి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.